Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. మనకు తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వాళ్ళైతే విద్యాశాఖ డైరెక్టర్ గారికి కొన్ని డిమాండ్స్ తోటి లెటర్ని అయితే రాయడం జరిగింది. దానికి సంబంధించిన విషయాల్ని మనము ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకి షేర్ చేయండి. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే DSC నోటిఫికేషన్పై సీఎంతో విద్యాశాఖ అధికారులు అయితే సమావేశం ప్రస్తుతం అయితే జరుగుతూ ఉంది. ప్రజెంట్ ఆ సమావేశం అయ్యాక మనకు కొన్ని అప్డేట్స్ వస్తాయి. వాటిని నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఇక్కడ ఆ లెటర్ విషయానికి ఒకసారి చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వారు ఈ రోజు అయితే మన విద్యాశాఖ డైరెక్టర్ గారికి అయితే కొన్ని డిమాండ్స్ తోటి లెటర్ రాయడం జరిగింది. ఆ డిమాండ్స్ ఏంటో ఒకసారి క్లియర్గా మనము చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే DSC అనుబంధ నోటిఫికేషన్ లేదా రీ నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షలకు 4 నెలల సమయం ఇవ్వాలని కోరడం అయితే జరిగింది. జూన్ చివరి వారం లేదా జూలై మొదటి వారంలో పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేయడం జరిగింది. నెక్స్ట్ గ్రూప్ 1 పరీక్ష జూన్ 9న ఉంది కాబట్టి గ్రూప్ 1 తర్వాత DSC నిర్వహించాలనే ఇంకో డిమాండ్ పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పరీక్షలు ఆఫ్లైన్ విధానంలో నిర్వహించాలి. OMR ఒకవేళ ఆన్లైన్ నిర్వహించాల్సి వస్తే విడతల వారీగా కాకుండా అందరికీ ఒకే ప్రశ్న పత్రంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి నిర్వహించాలి. ఆన్లైన్లో విడతల వారీగా పరీక్ష నిర్వహిస్తే నార్మలైజేషన్తో అభ్యర్థులకు తీవ్ర నష్టం జరుగుతుంది. ఖచ్చితంగా ఎగ్జామ్ ఆన్లైన్ పెడితే ఒకేసారి పెట్టాలి. ఈ నార్మలైజేషన్ తోటి చాలా మంది అయితే నష్టపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెడితే చాలా బెటర్గా ఉండే అవకాశం అయితే ఉంది. నార్మలైజేషన్ ఎలాంటి టెన్షన్స్ ఉండవు. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐదవ డిమాండ్, 5% జిల్లా పోస్టులను ఒకే జిల్లా కాకుండా స్టేట్ ఓపెన్ కేటగిరీలో అందరికీ అవకాశం ఇవ్వాలి రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం. రైట్, 2017 టీఆర్లో పాత జోనల్ సిస్టమ్ ప్రకారం నోటిఫికేషన్ రావడం జరిగింది. అప్పుడు నాన్ లోకల్ 20% ఉండేది. ఆ 20% స్టేట్ మొత్తం ఓపెన్లో ఆ నాన్ లోకల్ వాళ్ళు కూడా, అంటే వేరే స్టేట్ వాళ్ళు కూడా 20%కి పోటీ పడే అవకాశం ఉండేది. ఇప్పుడు ఒకే జిల్లా వారు, ఇప్పుడు ఉన్నటువంటి కొత్త రూల్స్ ప్రకారము ఒక అభ్యర్థి అతని జిల్లాతో పాటు ఇంకో జిల్లాకు మాత్రమే ఎలిజిబుల్. రాష్ట్రం మొత్తం ఎలిజిబుల్ కాదు. ఏదైనా ఒక జిల్లాని ఎంచుకోవాల్సి ఉంటుంది. అలాంటిది కాకుండా స్టేట్ ఓపెన్ కేటగిరీలో అందరికీ అవకాశం ఇవ్వాలని కూడా ఒక డిమాండ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా ఆరో డిమాండ్గా PAE సిలబస్లో అనవసరంగా జోడించిన టాపిక్స్ను తొలగించాలి. సైకాలజీ, ఫిలాసఫీని యాడ్ చేయడం జరిగింది PAEలో. సో వాటిని తొలగించాలని చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ చూడండి, ఇంటర్ డిగ్రీలో 45% నిబంధన తొలగించి 40% సవరించాలి. టెట్లో ఏమో 40% ఇచ్చి మన DSC నోటిఫికేషన్లో 45% ఇవ్వడం జరిగింది. సో దానికి 40%కి తగ్గించాలని ఒక డిమాండ్ అయితే పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిదో పాయింట్ చూసుకున్నట్లయితే ఈ లెటర్లో ఈ సంవత్సరం పదవీ విరమణ పొందే టీచర్ పోస్టులను DSC నియామకాల ప్రక్రియ పూర్తయ్యేలోపు నోటిఫికేషన్తో జత చేయాలి. సో ఇప్పుడు నోటిఫికేషన్ ఉన్నటువంటి 11,062తో పాటు ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు అయ్యే ఖాళీలని ఎగ్జామ్ అయ్యాక కూడా పోస్టులను యాడ్ చేయాలని చెప్పడం జరిగింది. చాలా మంచి నిర్ణయం, అంటే చాలా మంచి డిమాండ్ అనుకోవాలి. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక మీకు కనిపిస్తూ ఉంది, టెట్ నిర్వహించాలనుకుంటే DSCతో పాటు టెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఒకవేళ టెట్ నిర్వహించాలని అనుకుంటున్నారు కాబట్టి జూన్లో DSCతో పాటే టెట్ నోటిఫికేషన్ ఇస్తే చాలామంది అభ్యర్థులకు, టెట్ not qualified అయిన అభ్యర్థులకు, కొత్తగా ఉన్నటువంటి అభ్యర్థులకు DSC రాసుకునే అవకాశం ఉండే అవకాశం ఉంది ఒకటి. ఇప్పుడు ఒకవేళ టెట్ అవకాశం, టెట్ లేకుండా ఓన్లీ DSC పెట్టిన తర్వాత టెట్ పెడితే, ఇప్పుడు కొత్తగా BEd DEd అయిపోయిన వాళ్ళు, not qualified అయిన వాళ్ళు దాదాపు ఇంకో 5 to 6 years అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సో ఆ డిమాండ్ కూడా పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ పదవీ విరమణ పొందిన పోస్టులను యాడ్ చేయడం ద్వారా చాలా మందికి అంటే మన యొక్క జాబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం DSC నోటిఫికేషన్లో మరో 2-3 రోజుల్లో విడుదల చేయనున్నందున ప్రభుత్వం దృష్టికి పై విషయాలు విద్యాశాఖ తరపున తెలియజేయాల్సి సానుకూల నిర్ణయం తీసుకోగలరని మనవి అని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం 5,089 టీచర్ పోస్టులను జారీ చేసిన అభ్యర్థుల డిమాండ్ మేరకు ఎన్నికల కోడ్ వలన పరీక్షలు వాయిదా వేయడం అయితే జరిగింది. కొత్త ప్రభుత్వం ఏర్పడడానికి నిరుద్యోగులు బాసటగా నిలిచారు. ఇప్పుడు మీరు విడుదల చేయబోయే నోటిఫికేషన్ పరీక్ష సమయం ఖచ్చితంగా 4 నెలల్లో ఇచ్చే విధంగా షెడ్యూల్ రూపొందించగలరు. ఇవ్వకపోతే అభ్యర్థులు ఆందోళన చెందే అవకాశం ఉంది. అలాగే పదవీ విరమణ పొందే ఖాళీలు జత చేయాలి. ప్రభుత్వం టెట్ నిర్వహించాల్సి వస్తే DSCతో పాటు టెట్ నోటిఫికేషన్ జారీ చేసి గతంలో లాగా 50 రోజులలో టెట్ నిర్వహించి DSCకి మాత్రం 4 నెలల సమయం ఇవ్వాలి. SGT, SA, అదేవిధంగా PT, అదేవిధంగా పండిట్ పోస్టులకు సంబంధించి special teachers, art, craft, drawing అన్ని జిల్లాల్లో పోస్టులు ఉండేటట్లు చూసి అభ్యర్థులకు న్యాయం చేయగలరు. సో ఖచ్చితంగా దీంట్లో ఉన్నటువంటి డిమాండ్స్ అన్ని న్యాయపరమైనవి కాబట్టి వీటన్నిటి మీద సానుకూల నిర్ణయం తీసుకొని ప్రభుత్వము వీటన్నిటిని సానుకూల నిర్ణయం తీసుకున్న చాలా మంది నిరుద్యోగులకు చాలా బెనిఫిట్స్ అయ్యే అవకాశం ఉంది. చాలా న్యాయం చేసే విధంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇవి కావాల్సినవి కాబట్టి ఇవన్నిటిని ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వీటన్నిటిని ఓకే చేసి నోటిఫికేషన్తో ఇవి నోటిఫికేషన్లు ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఇక్కడ ఒకటి చాలా మంది టెట్ అని అడుగుతున్నారు. సో టెట్ నిర్వహించాలనుకుంటే DSCతో పాటు టెట్ నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే PI, ఈ PIలో ఈ సైకాలజీ, ఫిలాసఫీ ఆల్రెడీ మనం టెట్లో చదువుతాం, మళ్ళీ పెట్టడం అనేది అనవసరం, హెవీ సిలబస్ అవుతుంది ఇప్పటికి, కాబట్టి వాటిని తొలగించాలి. ఈ 5% ఓపెన్ కోటా అనేది స్టేట్ మొత్తం ఉంచాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 1 పరీక్ష తర్వాతనే DSC ఎక్జాం నిర్వహించాలని డిమాండ్ పెట్టారు కాబట్టి సో మనం మేలో ఎగ్జామ్ వద్దు అని చాలామంది అంటున్నారు. అదేవిధంగా జూన్ లేదా జూలైలో పెట్టాలని చెప్తున్నారు. ఎగ్జామ్ ఖచ్చితంగా ఆఫ్లైన్లో నిర్వహించాలంటున్నారు. 4 నెలల సమయం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు వాట్సాప్ గ్రూప్ ద్వారా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మన వాట్సాప్ గ్రూప్లలో అప్డేట్స్ అనేటివి ఫాస్ట్గా ఉంటాయి. మన వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్, మిగతా DSCకి సంబంధించినటువంటి మెటీరియల్స్, PDF notes అన్నీ అక్కడ ఫ్రీగా అందించబడతాయి. మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.